అందరికీ నమస్కారం అండి. మొన్నటికి మొన్న విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ఆరు వందల ఓట్లు బలం ఉంటే, పైగా బలం ఉంటే, కూటమికి టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి రెండు వందల పదిహేను ఓట్ల వరకు ఉన్నాయి. అయితే మేము గెలిచేస్తాం, మేము అన్నీ చేసేస్తాం అంటే, తరువాత వాళ్ళ అంతర్గత సమావేశంలో చంద్రబాబు గారు నాయకులకి, బొత్స సత్యనారాయణకి గౌరవం ఇవ్వాలి, తర్వాత వాళ్ళని లాక్కుంటే మనం గెలవడం విశేషమేం కాదు, కానీ వాళ్ళని లాక్కుంటే మాత్రం ప్రజలు ఇంకింత లా మెజారిటీ ఇచ్చాము, తొంభై నాలుగు శాతం మెజారిటీ దేశంలోనే వచ్చింది బాగా, అలాగే ఏపీలో ఇంతవరకు ఇట్లాంటి మెజారిటీ రాలేదు, ఇంకా లాక్కోవడమా, ఇంకా చులకనగా చూస్తారు ప్రజలు అనేటటువంటి భావన అక్కడ వ్యక్తం చేశారని తెలియజే వార్తలు వచ్చాయి, ఈ మధ్యన ప్రచారం జరిగింది. అయితే మరి ఆ విధంగా అక్కడ దానికి భావించినప్పుడు మిగిలిన చోట్ల లాగేసుకోవటం, మున్సిపాలిటీల్లో కా కార్పొరేషన్లో కార్పొరేటర్ని, కౌన్సిలర్ని లాగేసుకోవడం అంటే మరి దీన్ని విలువ ఎక్కడ ఇచ్చినట్టు, విలువ ఇచ్చినట్లు కాదు. కాబట్టి ఇది సాధ్యం కాక విడిచిపెట్టేశారు ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని. గెలుపు గెలవలేము అని చెప్పేసి డబ్బులు ఖర్చు ఎందుకు వేస్ట్ అని చెప్పి సాధ్యం కాక రెండు వందలకు పైగా ఓట్లు కొనాలి, ఎందుకులా మనం గెలవలేము అని చెప్పేసి చతికిల పడిపోతే ఈ విధంగా ప్లాన్ చేయడం అన్నది అది కరెక్ట్ కాదు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అదే స్థానికులు, నాయకులు కూడా అనే అందరూ కూడా ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఎక్కడెక్కడ వైసీపీకి ఉన్నటువంటి బలాన్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కొందరు లాక్కున్నారు, ఇట్లాంటివి చూద్దాం వివరాలు. ఇప్పటికే పలు మున్సిపాలిటీల్లో వైసీపీ కార్పొరేటర్ల కార్పొరేటర్లకు టీడీపీ కండువా కప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరులో వైసీపీకి చెందిన ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. వైసీపీకి రాజీనామా చేసిన కార్పొరేటర్లు తాము టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. అయితే విశాఖ మేయర్ పీఠంపై కన్నేసిన టీడీపీ పలువురు వైసీపీ కార్పొరేటర్లను కూడా తమలో చేర్చుకుంది. అయితే రెండు రోజుల క్రితం ఒంగోలులో corporation mayor Gangada Sujatha, deputy mayor Vemuri బుజ్జితో పాటు పలువురు కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. మేయరు, డిప్యూటీ మేయర్తో పాటు ఆరుగురు కార్పొరేటర్లు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరారు. బాలయ్య సొంత నియోజకవర్గంలో హిందూపురంలో కూడా పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో పాటు తొమ్మిది మంది కౌన్సిలర్లు స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. పల్నాడు జిల్లా మాచర్లలో సైతం వైసీపీకి గట్టి షాక్ తగిలింది. మాచర్ల మున్సిపాలిటీలపై టీడీపీ పట్టు బిగించింది. ఇప్పటికే పద్నాలుగు మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా, తాజాగా స్వాతంత్ర దినోత్సవం రోజు Macherla chairman Chinna Yesobu, vice chairman Narasimharao, M L A Julakanti బ్రహ్మారెడ్డితో భేటీ అయ్యారు. చర్చల తరువాత వీరు టీడీపీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మాచర్ల మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఒక్క వార్డులు ఉంటే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో మున్ని మున్సిపాలిటీలోని అన్ని స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఏకగ్రీవం అయ్యారు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయం సాధించడంతో మొన్న ఎన్నికల్లో మాచర్ల ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయి. కౌన్సిలర్లు ఒక్కొక్కరుగా టీడీపీలో చేరుతున్నారు. ఇప్పటికే పద్నాలుగు మంది కండువా కప్పుకున్నారు. చైర్మన్, వైస్ చైర్మన్లు చేరితే టీడీపీ బలం పదహారుకు చేరుతుంది. వీళ్ళకి ఆ మున్సిపాలిటీ హస్తగతం అయిపోతుంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల నాటి నుంచి కష్టాలు మొదలయ్యాయి ఆయనకి. పాల్వాయి గేట్లో ఈవీఎం పగులుగొట్టిన కేసులో, అదే ఘటనలో టీడీపీపై నేతపై హత్యాయత్నం చేసినందుకని, అలాగే మరో ఘటనలో సీఐపై హత్యాయత్నం చేశారని ఇలా వరుసగా ఆరోపణలు మొదలయ్యి కేసులు పెట్టారు. అయితే ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించగా కొద్ది రోజులు తాత్కాలిక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తరువాత కోర్టు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించడంతో ఆయన్ను పోలీసులు అరెస్టు చేయగా ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్నారు ఆయన. అయితే ఈ విధమైనటువంటివి చేస్తున్నప్పుడు మరి విశాఖ ఎమ్మెల్సీ విడిచిపెట్టేశాము మాకెందుకు అని ఆయనకి గౌరవం ఇవ్వాలని, తర్వాత అది గెలవాలంటే పెద్ద విశేషం కాదని, అంటే ఆ వాటిని కూడా ప్రలోభాలు పెట్టలేక కొనక ఈ విధంగా విడిచిపెట్టేశారు అంతే అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. అంతేగాని ఇవన్నీ లాగేసుకుంటున్నారు. ఇవంతా ఏకగ్రీవము చిత్తూరులో అయినప్పుడు ముప్పై ఉన్నప్పుడు, హిందూపురంలో ముప్పై వార్డులు ఉన్నప్పుడు మొత్తం ఏకగ్రీవంగా వైసీపీకి ఉన్నప్పుడు అందరూ కూడా వచ్చేస్తారా ఏ ప్రలోభాలు లేకుండా? ఈ విధంగా ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఆ గతంలో ఎలాగ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను లాక్కున్నారో ప్రలోభాలు పెట్టి, ఇప్పుడు అదే పద్ధతిలో వెళ్తున్నారు, అలాగే చేస్తారు. ఇప్పుడు స్థానికంగా కూడా రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు. వందకో నూటికో వేలుకో వేలల్లో ఒకరో ఇద్దరు ఉంటారు. అలాగే విశ్వాసంతో నమ్ముకొని మారిపోతూ ఉంటారు. ప్రభుత్వం వచ్చిన పార్టీ వైపు మారిపోతూ ఉంటారు. కొన్ని ప్రలోభాలు భయాందోళనలు పెడతారు, మారిపోతూ ఉంటారు. అలాగే మరలా ఎన్నికలు వచ్చే టైంకి మరలా అటు నుంచి ఇటు తిరిగి రావడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి వాళ్ళు రావడం జరుగుతుంది. ఇదంతా కూడా ఏం చేస్తున్నా అటైనా ఇటువైనా వైసీపీ వాళ్ళైనా కూటమి వాళ్ళైనా ఏం చేసినా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు తగినటువంటి బుద్ధి చెప్తారు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా. మొన్న వైసీపీకి ఎలాగ చెప్పారో అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు ఏవైనా కానీ సరిగా లేకపోతే అది వాటికి కూడా బుద్ధి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మంచి రాజకీయాలు, ఎటువంటి ప్రలోభాలు లేకుండా, తర్వాత ఆ విధ్వంసాలు లేకుండా చక్కగా చేయాలని అందరూ కోరుకుంటున్నారు. నమస్తే.